అవి దేశానికి స్వాతంత్రం సిద్ధించిన రోజులు. దేశం క్షామంతో, కరువుతో అల్లాడిపోతుంది. వరి వంగడాల కోసం విదేశాలపై ఆధారపడాల్సిన దుస్థితి ఏర్పడింది. తినేందుకు బుక్కెడు బువ్వలేక దేశం బక్కచిక్కిపోయింది. ఆ సమయంలో వరి వంగడాల సృష్టి విప్లవాత్మక మార్పును తీసుకొచ్చింది. సాగు రంగాన్ని పారిశ్రామిక రంగం తరహాలో పరుగులు పెట్టించింది. దేశంలో వ్యవసాయం రూపురేఖలు, సాగు విధానాలు, నీటిపారుదల రంగంపై ప్రభుత్వ వ్యయం తీరును ఈ వరి వంగడాలు సమూలంగా మార్చేశాయి. అలా దేశం అన్నపూర్ణగా మార్చడంలో marteru ప్రాంతీయ పరిశోధనా స్థానం కూడా క్రియాశీలక పాత్ర పోషించింది. హరిత విప్లవానికి, వ్యవసాయంలో నవ విప్లవానికి, పెనుమార్పులకు ఈ సంస్థ కారణమైంది. రైతుల అవసరాలకు అనుగుణంగా అనువైన వరి వంగడాలను రూపొందించడంలో marteru ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం విశిష్ట స్థానం సంపాదించుకుంది. ఇప్పుడు శతజయంతి ఉత్సవాలకు సిద్ధమవుతున్న ఈ పరిశోధనా సంస్థ చరిత్రలో ఎన్నో కలికితురాళ్లున్నాయి.
ఇప్పుడు మనం marteru వ్యవసాయ పరిశోధన క్షేత్రంలో ఉన్నాం. ఈ పరిశోధన క్షేత్రం 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తరుణంలో ఈ క్షేత్రంలో 70 రకాల వరి వంగడాలని పరిశీలన చేసి 30 వరి వంగడాలని ఇతర దేశాలకు కూడా ఎగుమతి చేసినటువంటి మహాచరిత్ర ఉన్నటువంటి క్షేత్రం. ఈ క్షేత్రానికి సంబంధించి ఇప్పుడు మీకు Aadhan టీవీ అందిస్తున్న ప్రత్యేక కథనం.
రైతులకు మేలైన వరి వంగడాలు, ప్రజలకు ఆరోగ్యకరమైన ఆహారం అందించడమే లక్ష్యంగా శతాబ్ద కాలంగా కృషి చేస్తున్న సంస్థ marteru వ్యవసాయ పరిశోధనా స్థానాన్ని 1925లో ఏర్పాటు చేశారు. 75 ఎకరాల్లో ఏర్పాటు చేసిన ఈ సంస్థ ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లోనూ అధిక దిగుబడులను ఇచ్చే వంగడాలను ఆవిష్కరించి దేశ ప్రజలకు ఆహారాన్ని అందించింది. ప్రపంచానికి ఈ వరి వంగడాలను ఎగుమతి చేసి భారతదేశం అన్నపూర్ణగా మారటంలో క్రియాశీలక పాత్ర పోషించింది. అప్పటి నుంచి marteru ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా సంస్థ రైతుల సేవలో పూర్తిగా నిమగ్నమైంది.
1925 నుంచి ఇవాళ 2025 సంవత్సరంకి 100 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న నేపథ్యంలో మన వ్యవసాయ పరిశోధనా స్థానం marteru నుంచి ఈ 100 సంవత్సరాల్లో 70 రకాలు విడుదలయ్యాయి. ఈ 70 రకాల్లో 2 హైబ్రిడ్ రకాలు APHR 1, APHR 2, మన యావత్ దేశంలోనే ప్రప్రథమంగా marteru వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి విడుదలయ్యాయి 1993 సంవత్సరంలో. నిద్రావస్థ తొలగించడానికి సాంకేతిక కూడా వ్యవసాయ పరిశోధనా స్థానం marteru నుంచే ప్రప్రథమంగా యావత్ భారతదేశానికి అందించడం జరిగింది. యావత్ భారతదేశంలో మన marteru రకాలు సుమారుగా 11 మిలియన్ హెక్టార్లలో సాగులో ఉన్నాయి. భారతదేశంలో సాగులో ఉన్న వరి విస్తీర్ణం 46 మిలియన్ హెక్టార్లు. మన రకాలు స్వర్ణ 1001, 1010 వివిధ దేశాల్లో కూడా సాగులో ఉన్నాయి. నేపాలు, శ్రీలంక, ఇంకా దాదాపు 10 దేశాల్లో సాగులో ఉన్నాయి. మన కాకినాడ పోర్టు నుంచి కూడా సాలేన 2 మిలియన్ టన్నుల వరకు మన marteru రకాలు వివిధ దేశాలకి ఎగుమతి అవుతున్నాయి. మారుతున్న కాలానికి అనుగుణంగా వ్యవసాయ పరిశోధనా స్థానం marteru ఇప్పుడు కార్బన్ క్రెడిట్స్ మీద, ప్యాడీ స్టబుల్ డీకంపోజర్స్ మీద, ఎలకల మీద, వీటిలన్నిటి మీద పరిశోధనలో ముందడుగు వేస్తూ యావత్ ప్రపంచానికే తలమానికగా నిలుస్తుందని ఆశిస్తున్నాను.
నూరేళ్ల చరిత్రలో ఈ పరిశోధనా స్థానం 70 రకాల వంగడాలు రూపొందించి దేశాభివృద్ధితో పాటు రైతుల పురోగాభివృద్ధికి దోహదపడింది. విదేశాల్లో కూడా వ్యవసాయ సాగుకు 30 రకాల వరి వంగడాలు అందించింది. ఈ పరిశోధనా స్థానం నుంచి విడుదలైన వరి రకాల్లో స్వర్ణ, కాటన్ దొర సన్నాలు, విజేత, శ్రీధృతి రకాలు ప్రపంచవ్యాప్తంగా విపరీత ప్రాచుర్యం పొందాయి. ప్రస్తుతం స్వర్ణ రకం మన దేశంలోనే కాకుండా ప్రపంచంలోని వివిధ దేశాల్లో గణనీయమైన విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు.
మరి మా గ్రామంలోనే, నా తల్లిదండ్రులు పూర్వమైనటువంటి గ్రామంలోనే మరి marteru వ్యవసాయ పరిశోధన స్థానం ఉండటం మాకెంతో గర్వకారణం. గత 100 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఈ వ్యవసాయ క్షేత్రంలో అనేక సార్లు రకరకాల వంగడాలను తీసుకెళ్ళడం జరిగింది. ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం ఏడీఆర్ లెక్క పలు పర్యాయాలు సూచనలు సలహాలతోటి మరి నూతన వరి వంగడాలను సృష్టించినప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి మినీ కిట్స్ని మరి యూజ్ చేసుకుని ఏ విధంగా ఎక్కువ దిగుబడి, తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి ఏ విధంగా సాధించవచ్చు అనేది ఇక్కడ మరి నేను నేర్చుకోవడం జరిగింది. పలు పర్యాయాలు మరి శాస్త్రవేత్తలతో ఇంటరాక్షన్ అవుతా ఉన్నాము. వీళ్ళు కూడా మాకు గ్రౌండ్ స్థాయికి వచ్చి మాకు అనేక సూచనలు కూడా చేస్తూ ఉన్నారు. దాన్ని బట్టి marteru వ్యవసాయ పరిశోధన స్థానం నిగ్గుపూడి వారికి మరి నా యొక్క ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాను.
marteru వ్యవసాయ పరిశోధనా స్థానంలో పురుడు పోసుకున్న వంగడాలే దేశంలో 25%, ఏపీలో 80% సాగవుతున్నాయి. ప్రస్తుతం ఈ పరిశోధన కేంద్రంలో 8 విభాగాల్లో 20 మంది శాస్త్రవేత్తలు తెగుళ్లపై అధ్యయనం, నివారణ, కీటకశాస్త్ర విభాగం, మేలు రకాల పురుగుల గుర్తింపు, జీవ సాంకేతిక శాస్త్రం, సమగ్ర యాజమాన్య పద్ధతులు, భూసార విజ్ఞానం తదితర అంశాలపై పరిశోధనలు చేస్తున్నారు. 2023లో సమీకృత వ్యవసాయంలో దేశవ్యాప్తంగా 38 సంస్థలు పోటీపడగా marteru ప్రథమ స్థానంలో నిలిచింది. 1925 నుంచి 1970 వరకు ఇక్కడి శాస్త్రవేత్తలు పొడుగు రకాలైన అక్కులు, కృష్ణకాటుకలు, బసంగి, అట్రగడ్డ, కుసుమ వంటి 23 రకాల వరి వంగడాలను విడుదల చేశారు. ఆ తర్వాత డెల్టాలకు అనువైన పొట్టి వంగడాలపై పరిశోధనలు చేసి విజయం సాధించారు. 1982లో MTU 7029 అంటే స్వర్ణను విడుదల చేశారు. సాగులో స్వర్ణ ఇప్పటికీ రారాజుగా నిలుస్తోంది. దీనికి ప్రత్యామ్నాయంగా 2022లో MTU 1318ని రూపొందించారు. ఇలా కొత్త వరి వంగడాలను సృష్టించిన ఈ పరిశోధనా సంస్థ రైతులు, దేశ ప్రజల చేత జేజేలు కొట్టించుకుంది.